అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బుకుం అఅలము బిమా ఫీ నుఫూసికుం. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయరా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు యహ్ సాన్ అంటే ఏమిటి, ఈ అంశానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. యహ్ సాన్ అంటే ఇది ఒక మానసిక స్థితి. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆరాధన చేసేదానికోసము, నమాజు చేసేదానికోసం నిలబడతాడో, దైవము నా ఎదుట ఉన్నాడు అనే భావన కలిగి ఉండటాన్ని యహ్ సాన్ అంటారు. లేదా దైవం నన్ను తప్పకుండా చూస్తున్నాడు అనే భక్తి భావముతో ఎవరైతే ఆరాధన కోసం నిలబెడతారో దానిని యహ్ సాన్ అంటారు. సోదర మహాశయరా, ఇంతకు ముందు మనము ఈమాన్, విశ్వాసం అంటే ఏమిటి, ఈ అంశానికి సంబంధించి కొన్ని విషయాలు మేము ఇంతకుముందు తెలుసుకున్నాము. అదేవిధంగా ఇస్లాం అంటే ఏమిటి, జీవన విధానం, దీని గురించి కూడా ఇంతకు ముందు వీడియోలలో మనము తెలుసుకున్నాము. సోదర మహాశయరా, ఒక సందర్భంలో మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు మానవ రూపంలో ప్రవక్త గారి దగ్గరకు వచ్చి మోకాళ్లను ఆనించి చాలా దగ్గరగా, చిన్ననాటి స్నేహితుడి మాదిరి, చాలా దగ్గరి సంబంధం కలిగిన వ్యక్తి మాదిరి ప్రవక్త గారి దగ్గర కూర్చొని ఈ మూడు అంశాలను గురించి ప్రశ్నించడం జరిగింది. ఈమాన్ అంటే ఏమిటి అని అడిగినప్పుడు ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఈమాన్ అంటే అగోచర సర్వశక్తి సంపన్నుడైన దైవాన్ని, దైవదూతలను, దైవ ప్రవక్తలను, దైవ గ్రంథాలను, పరలోకాన్ని, మంచి చెడు అదృష్టాన్ని విశ్వసించడాన్ని ఈమాన్ అంటారు. అంటే మీరు సత్యం పలికారు అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇస్లాం గురించి ప్రశ్నించినప్పుడు విశ్వసించిన తర్వాత నమాజు ఆచరించడము, ఉపవాసాలు పాటించడము, విధిదానము నిర్వర్తించడము, హజ్ని నిర్వర్తించడం అని చెప్పినప్పుడు మీరు సత్యం పలికారు అని తస్దీక్ చేయడం జరిగింది, రుజువు చేయడం జరిగింది, ధృవీకరించడం జరిగింది. తిరిగి పరలోకానికి సంబంధించి ప్రశ్నించడం జరిగింది. పరలోకానికి సమీపంలో జరిగే కొన్ని సూచనలు తెలపమని అడిగినప్పుడు అడిగేవానికంటే చెప్పేవానికి ఎక్కువగా తెలియవు అని ప్రవక్త గారు చెప్పిన తర్వాత యహ్ సాన్ గురించి అడగడం జరిగింది. యహ్ సాన్ గురించి ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఒక వ్యక్తి, ఒక భక్తుడు దైవాన్ని ఆరాధించేటప్పుడు దైవం నా ఎదుట ఉన్నాడు అని భావించాలి, లేకపోతే కనీసం నన్ను తప్పకుండా చూస్తున్నాడు అనే భావన ఏదైతే ఉందో దీనికి యహ్ సాన్ అంటారు అని ప్రవక్త గారు చెప్పినప్పుడు మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు దానిని ధృవీకరించడం జరిగింది, తస్దీక్ చేయడం జరిగింది. కానీ ప్రవక్త గారి యొక్క సహచరులు ఎవరైతే ఉన్నారో పక్కన కూర్చొని, ఈ వ్యక్తి కొత్త వ్యక్తి, మరి బాటసారి యొక్క ప్రయాణ లక్షణాలు అయితే కానరావడం లేదు, పరిశుభ్రంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, బాటసారి లక్షణాలు అయితే లేవు. మరి ఈ వ్యక్తిని ఎప్పుడు కూడా మనం మక్కా మదీనా నగరంలో చూడలేదు. మరి ప్రవక్త గారి ఇంత దగ్గరకు వచ్చి ఇంత క్లోజ్గా అనుబంధంగా ప్రేమతో ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడే అని బహుశా మేము చూడలేదేమో అని ప్రవక్త గారి యొక్క సహచరులు అనుకున్నారు. ఈ విధంగా ఆయన వెళ్ళిన తర్వాత ప్రవక్త గారు సహచరుల్ని అడగడం జరిగింది, ఓ నా సహచరులారా, ఆయన వచ్చి ప్రశ్నించిన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ప్రవక్త గారి యొక్క సహచరులు దైవానికి దైవ ప్రవక్తకి బాగా తెలుసు అని చెప్పినప్పుడు ఆయన మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు మానవ రూపంలో రావడం జరిగింది. మీకు ధర్మాన్ని నేర్పించే దానికోసము, విషయాలు మీకు తెలిసే దానికోసము ఆయన మీ ముందే ఈ ప్రశ్నలు అడగడం జరిగింది, నేను జవాబు ఇవ్వడం జరిగింది అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, వేరే జీవరాశులకు మనిషికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, మనిషికి విచక్షణ జ్ఞానం అనేది ఉంది, స్వేచ్ఛ అనేది ఉంది. అతను తన కృషి ద్వారా తన స్థానాన్ని ఉన్నతపరచుకోవచ్చు, గౌరవోన్నతలను తన స్థానాలను ఉన్నతపరచుకోవచ్చు. అదేవిధంగా దిగజారాలన్నా కానీ నికృష్టమైన జీవితం గడిపి తన స్థానాన్ని దిగజార్చుకోవచ్చు. మరి తన స్థానాన్ని ఉన్నతపరచుకోవాలి అంటే దైవం తరపున, దైవ ప్రవక్తల తరపున ప్రసాదించబడిన ధర్మం ఏదైతే ఉందో కృషి చేసి దాన్ని నేర్చుకునే సాధన చేసే ప్రయత్నం చేయాలి. వేరే జీవరాశులు చేపలు ఏవైతే ఉన్నాయో ఈదడము కానీ, పక్షులు ఎగరడము కానీ, తేనెటీగ తేనెను తయారు చేయడం కానీ స్వతహాగా దానికి ఆ విద్యను కారుణ్య ప్రభు అయిన దైవము నేర్పించడం జరిగింది. కానీ మనిషి ప్రాకులాడడం కానీ, నిలవడం కానీ, నడవడం కానీ, పరిగెత్తడం కానీ, బరువు ఎత్తడం కానీ, చదువు సంధ్య వ్యాపారం నేర్చుకోవడం కానీ తన సాధన ద్వారా, తన కృషి ద్వారా ఉంటుంది. కాబట్టి ధర్మ అధర్మాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ ధర్మ అధర్మాలను తెలుసుకున్న తర్వాత ధర్మం అంటే ఏమిటో, అధర్మం అంటే ఏమిటో, ధర్మం ఆచరించే దానికోసము, ధర్మం నుంచి కాపాడబడి దూరంగా ఉండేదానికోసము ప్రయత్నం చేసేదానికి అవకాశం. చాలామంది ఈ పదాల అర్థం తెలియని కారణంగా ఇస్లాం అనే, ఈమాన్ అనే, దీన్ అనే రకరకాల పదాలు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఈ పదాల యొక్క సరైన అర్థము చాలా మందికి తెలియదు. దీన్ అంటే దీనిలో ఈ మూడు విషయాలు కూడా ఉన్నాయి. ఈమాన్ ఉంది, ఇస్లాం ఉంది, యహ్ సాన్ ఉంది.
మరి ఎప్పుడైతే మనము ఆ అగోచర సర్వశక్తి సంపన్నుడైన దైవం పైన విశ్వాసం తీసుకొని వస్తామో, అంగీకరిస్తామో, యాక్సెప్ట్ చేస్తామో, ఇస్లాంలో ఏవైతే ఆరాధనలు ఉన్నాయో అవి పాటించాలి. పాటించేటప్పుడు దైవం నా ఎదురుగా ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు అనే భావన అతనిలో రావాలి. అప్పుడు ముహసిన్ అవుతాడు అతను. అతనిలో ఉన్నతమైన లక్షణాలు జనించేదానికి అవకాశం ఉంటుంది. మరి ఆలయంలో, మసీదులో దేవుడు ఉన్నాడు అని భావిస్తాడు. బయటికి వచ్చిన తర్వాత సారాయి, జూదము, వ్యభిచారము లాంటి వ్యాపారాలు చేసేటప్పుడు, మోసాలు, టక్కర్లు, అబద్ధాలు మాట్లాడేటప్పుడు దైవం అతనికి జ్ఞాపకం రాడు. అంటే దైవాన్ని ఒక పరిధికి అతను బంధించి పెట్టడం జరిగింది. ఆ పరిమితమైన సమయంలో, ఆ పరిమితమైన ప్రదేశంలో వెళ్ళినప్పుడు మాత్రమే దైవం నన్ను చూస్తున్నాడు, దైవం ఉన్నాడు అనే భావనతో అక్కడ కొన్ని ఆచార సాంప్రదాయాలు నిర్వర్తిస్తాడు. కానీ ధర్మం కోరే విషయం ఏమిటంటే, నీవు ఏదైతే ఆలయంలో, మసీదులో ఆరాధన చేసి బయటికి వస్తావో, బయటికి వచ్చిన తర్వాత నీవు చేసే కర్మలు ఏవైతే ఉందో, వ్యాపారం ఏదైతే ఉందో, లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, గృహంలో ఉన్న వ్యక్తులు తల్లిదండ్రులతో, భార్య బిడ్డలతో ఏ విధంగా వ్యవహరిస్తున్నావో, అక్కడ నువ్వు దుర్మార్గం చేయకుండా, దౌర్జన్యం చేయకుండా, అబద్ధం ఆడకుండా, అసహ్య కార్యక్రమాలు చేయకుండా ఉండేదానికోసము ఈ యహ్ సాన్ అనేది మనిషిలో జనించాలి. అప్పుడే అతని విశ్వాసము దృఢపడేదానికి అవకాశం ఉంది. ఈ ఉపవాసాలు కూడా ఏవైతే ఉన్నాయో, ఈ 13-14 గంటలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీస ప్రాథమిక అవసరాలైన అన్నపానీయాలు కూడా ఎందుకు తీసుకోకుండా ఉంటాడు అంటే, దైవం నన్ను చూస్తున్నాడు అనే భావన అతనిలో దృఢమయ్యే దానికోసం, అతని విశ్వాసము బలంగా నాటుకుపోయే దానికోసము ఈ ఉపవాసాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యహ్ సాన్ ద్వారా కూడా ఆరాధన చేసేటప్పుడు ఏ విధంగా అయితే దైవం మమ్మల్ని గమనిస్తున్నాడు అనే భావన ఉంటుందో, మిగిలిన సమయంలో కూడా దైవం చూస్తున్నాడు అనే భావన కలిగించే దానికోసమే ఈ యహ్ సాన్ గురించి జిబ్రీల్ అలైహిస్సలాం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాసోదర, ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు మున్ముందు కూడా దైవం తలిస్తే వీడియోలు వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలిగింది అని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.